కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయ అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ హామీ ఇచ్చారు. ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గం భీమదేవరపల్లి మండలంలోని కొత్తకొండకు విచ్చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్కు స్థానిక బీజేపీ నేతలు కోలాటాలు, డప్పులతో ఘనస్వాగతం పలికారు. వారితో కలిసి శ్రీ వీరభద్రస్వామిని దర్శించుకునేందుకు ఆలయం వద్దకు రాగానే టెంపుల్ నిర్వాహకులు, పూజారులు ఘనస్వాగతం పలికారు. ఆలయ చుట్టూ ప్రదక్షిణలు చేసిన బండి సంజయ్ అనంతరం వీరభద్రస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సంజయ్ మీడియాతో మాట్లాడారు. ఏమన్నారంటే, ప్రజలందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. ప్రకృతితో ముడిపడిన ఈ పండగను ప్రజలు సంతోషంగా, సంబరంగా జరుపుకుంటాం. విదేశీ సంస్కృతికి అలవాటు పడ్డ మన సంస్కృతిని మర్చిపోతున్న ఈ తరుణంలో ముగ్గుల పోటీలు, సంక్రాంతి పోటీలు నిర్వహిస్తూ తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేయడం చాలా ఆనందంగా ఉంది. కొత్తకొండ వీరభద్రస్వామి వారి బ్రహ్మోత్సవాలకు ప్రతి ఏటా రావడం ఆనవాయితీ. ఇందులో భాగంగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్న కోరిన కోరికలు తీర్చే కోరమీసాల స్వామి వీరభద్రుడు. చాలా సందర్భాల్లో ఇవి నిరూపితమైంది. కోరమీసాల స్వామి కాబట్టి సమాజాన్ని నాశనం చేయాలనుకునే వాళ్లకు, చెడు ఆలోచనలు ఉన్న వాళ్లతో మార్పు తీసుకొచ్చే స్వామి వీరభద్రుడు. ఈ జిల్లా, రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నాం. అందరం కలిసి నరేంద్ర మోదీ సంకల్పంతో భారత్ను విశ్వగురువుగా తీర్చిదిద్దేందుకు వికసిత్ భారత్ పేరిట శక్తి వంచన లేకుండా కష్టపడుతున్నారు. ఈ తరుణంలో ప్రతి ఒక్కరూ మోదీకి అండగా నిలవాలని కోరుతున్నా. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, పొరుగు రాష్ట్రాల నుండి భక్తులు వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలకు వస్తుంటారు. ఆలయ అభివృద్ధికి సహకరిస్తూనే ఉన్నా భవిష్యత్తులో దేవాలయాల అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానన్నారు.